మృకండ మహర్షి గొప్ప తపశ్శాలి. చాలా రోజులుగా సంతానం కోసం తపస్సు చేస్తుంటాడు. వారి దీక్షకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై వారికో అవకాశమిస్తాడు. సకల శాస్త్ర ప్రావీణ్యుడైన అల్పాయుష్కుడు కావాలో, పరమమూర్ఖుడు, దీర్ఘాయుష్కుడైన కొడుకు కావాలో వారినే తేల్చుకోమంటాడు ఈశ్వరుడు. ఆ దంపతులు ఆలోచించి కాకిలా కలకాలం జీవించడం కంటే హంసలా కొంతకాలం బతికినా చాలని అల్పాయుష్కుడైన కుమారుడిని ప్రసాదించమని పరమేశ్వరుని కోరుకుంటారు. అలా లభించిన పిల్లవాడికి మార్కండేయుడని పేరుపెట్టి గారాబంగా పెంచుతుంటారు. ఆ బాలుడు పున్నమి చంద్రుడిలా ఎదుగుతుంటే కన్నవారి ముఖాల్లో దిగులు చోటు చేసుకుంటుంది. ఐదవ ఏడు వస్తుంది. విద్య నేర్చుకోవాలని ఉబలాటపడుతుంటాడు. తనను గురుకులానికి పంపమని తల్లిదండ్రులను అడుగుతాడు. ఆ మాట విని తల్లి బోరున ఏడుస్తుంది. తండ్రి కంటనీరు పెడతాడు. చదువుకోవడానికి పంపమంటే వారెందుకు ఏడుస్తున్నారో అర్థంకాక తరచి తరచి అడిగేసరికి మార్కండేయుడికి గల పదహారేళ్ల అల్పాయుష్యును గురించి చెబుతారు. సహజ జ్ఞానం గల మార్కండేయుడు తన మరణం గురించి భయపడడు. అయితే తల్లిదండ్రుల దుఃఖం చూడలేకపోతాడు. తనను పుట్టించిన ఆ పరమేశ్వరుడిని ప్రార్థించి మెప్పించి దీర్ఘాయుష్యును పొందడానికి తల్లిదండ్రుల అనుమతిని తీసుకుంటాడు. మార్కండేయుడు ఒంటరిగా అరణ్యానికి వెళ్ళి ఒక సెలయేరు పక్కనే మట్టితో శివలింగాన్ని చేసి ప్రతిరోజూ పూజిస్తూ శివధ్యానంలో మునిగిపోతాడు. మార్కండేయుడి దీక్షకు ఆశ్చర్యపడి నారద మహర్షి శివపంచాక్షరిని ఉపదేశిస్తాడు. సుమారు పదకొండు సంవత్సరాలు ఏకాగ్రతతో తదేకధ్యానంతో శివమంత్రాన్ని జపిస్తాడు. ఆ రోజు పదహారు సంవత్సరాల వయస్సు పూర్తి కావస్తుంది. శివభక్తుడు కావడంతో అతని ప్రాణాలు తీయడానికి సాక్షాత్తు యముడే మార్కండేయుడు ఉన్న చోటికి వస్తాడు. తపస్సమాధిలో మునిగి ఉన్న మార్కండేయుడు యముని వాహనం యొక్క రంకె వినిపించి కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా ఉగ్రరూపంతో కనిపించిన కాలయముని చూసి భయంతో శివలింగాన్ని కౌగలించుకుంటాడు. విడువకుండా శివపంచాక్షరిని జపిస్తుంటాడు. ఆలస్యం భరించలేని యముడు తన పాశాన్ని మార్కండేయునిపైకి విసురుతాడు. ఒక్కసారిగా దానిని పట్టి లాగుతాడు. అయితే శివలింగాన్ని గట్టిగా వాటేసుకున్న మార్కండేయుడితోపాటు శివలింగాన్ని కూడా ఆపాసం లాగుతుంది. దిక్కులు పిక్కటిల్లేలా పెద్ద ధ్వనితో ఆ శివలింగం విచ్చుకుని ఈశ్వరుడు కోపంతో యముడివైపు చూస్తాడు. అంతే, యముడు గజగజవనికి పోతాడు. తన విధి ప్రకారం మార్కండేయుని ప్రాణాలు తీయడానికి వచ్చానని చెబుతాడు. తన పాదాలు పెనవేసుకుని భయంతో కళ్ళు మూసుకున్న మార్కండేయుని తల నిమిరి భయం పోగొడతాడు శివుడు. ఇక ఎప్పటికీ నీకు పదహారు సంవత్సరాల వయసు దాటదు, చిరంజీవిగా ఉంటావని దీవిస్తాడు. అంతటితో అక్కడకు చేరుకున్న తల్లిదండ్రులు, ఇతరులు శివానుగ్రహం పొందిన మార్కండేయుని ముద్దాడతారు. ఈశ్వరుని కృపకు కృతజ్ఞతలు అర్పిస్తారు. మన పురాణాల్లో ప్రస్తావించబడే మహర్షులలో చిరంజీవిగా వరాలు పొంది లోక కళ్యాణము కోసము రాజులకు, ఇతర మునులకు మంచి విషయాలనేకము బోధించిన మహర్షి మార్కండేయుడు.
అందుచేతనే నేటికీ తల్లిదండ్రులు వారి పిల్లలను మార్కండేయుడిలా చిరంజీవిగా ఉండాలని కోరుకుంటూ దీవిస్తుంటారు. మనము ఇప్పుడు మార్కండేయుడి జన్మ వృత్తాంతము, ఆయన చిరంజీవిగా ఎలా అయినాడు, ఆయన గొప్పతనము, ఆయన బోధనలు మొదలైన అంశాలను తెలుసుకుందాము. మనకున్న పద్దెనిమిది పురాణాలలో మార్కండేయ పురాణము ఒకటి. ఈ పురాణములో శివకేశవుల మహత్యాలు, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహత్యము, దేవి మహత్యము వివరించబడ్డాయి. మార్కండేయుడు మృకండుడు అనే మహర్షి కుమారుడు. ఈయన భృగు మహర్షి కుమారుడైన విధాత కొడుకు. మృకండుని భార్య మరుద్వతి. వారికి సంతానము లేకపోతే పైలోకాలలో ఉత్తమ గతులు ఉండవు కాబట్టి మృకండుడు భార్యతో వారణాసి చేరి శివుని కోసము ఘోర తపస్సు చేస్తాడు. ఆయన తపస్సులో లీనమై నిశ్చలముగా రాయిలా ఉన్న సమయములో జంతువులు వాటి దురద తీర్చుకోవటానికి రాయిలాంటి ఆయన శరీరానికి రుద్దుకుని వాటి దురదను తీర్చుకోవటం వల్ల ఆయనకు మృకండుడు అనే పేరు వచ్చింది. శివుడు ఈ ఘోర తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై మృకండ మహర్షిని మరోమారు పరీక్ష చేయడానికి, నీకు సద్గుణుడైన పదహారు ఏళ్లు బ్రతికే కుమారుడు కావాలా, లేక దుర్గుణుడైన చిరంజీవి కావాలా అని అడిగితే మృకండుడు పదహారు ఏళ్లు బ్రతికినా సద్గుణుడైన కుమారుడే కావాలి అని అడుగుతాడు. శివుడు సంతసించి పుత్రుడిని ఇచ్చాను అని చెప్పి అదృశ్యమవుతాడు. శివుని వరము ప్రకారము గర్భవతి అయిన మరుద్వతి దివ్య తేజస్సు కలిగిన కుమారుడిని కంటుంది. కుమారునికి మార్కండేయుడు అని నామకరణము చేస్తారు. ఏడు సంవత్సరాల మూడు నెలలు నిండినాక మార్కండేయునికి ఉపనయనము చేస్తారు. ఒకరోజున సప్తఋషులు మృకండ మహర్షి ఆశ్రమానికి వస్తే మార్కండేయుడు వారికి నమస్కరించగా వారు చిరంజీవ అని దీవిస్తారు. మృకండుడు సప్త ఋషులకు ఈశ్వరుడు ఇచ్చిన వరము గురించి చెప్పగా వారు దివ్యదృష్టితో జరిగిన విషయాన్ని తెలుసుకుంటారు. వారు మార్కండేయుని బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళ్లి బ్రహ్మచేత కూడా చిరంజీవి అని దీవింపచేస్తారు. నారదుడు కూడా మార్కండేయునికి నిరంతము శివనామ జపము చేయమని సలహా ఇస్తాడు. అలాగే మార్కండేయుడు దీక్షతో శివనామ జపము చేస్తూ కాలము గడుపుతూ ఉంటాడు. నారదుడు సప్తఋషుల బ్రహ్మ దీవెనల గురించి యమ ధర్మరాజుకు చెప్పి పదహారు ఏళ్లు నిండినాక మార్కండేయుని ప్రాణాలు తీయకపోతే యముడు అంటే లోకాల్లో భయము ఉండదు అని యమునితో అంటాడు. పదహారు ఏళ్లు నిండిన మార్కండేయుని ప్రాణాలు తీయటానికి ముందు యమభటులు పంపితే వారు మార్కండేయుని తేజస్సు చూసి దగ్గరకు చేరలేకపోతారు. అప్పుడు యముడే స్వయముగా భూలోకానికి వచ్చి తన యమపాశాన్ని మార్కండేయుని మీదకు విసిరి ఆ సమయానికి మార్కండేయుడు శివలింగాన్ని కౌగలించుకుని దీక్షతో శివుని నామాన్ని జపిస్తూ ఉంటాడు. అప్పుడు శివలింగము నుండి శివుడు ప్రత్యక్షమై తన భక్తుడిని కాపాడటానికి కాలరుద్రుడై యముని పైకి వస్తాడు. అప్పుడు యముడు భయపడి మార్కండేయుని ప్రాణాలను వదిలివేస్తాడు. శివుడు నీవు చిరంజీవిగా ఉంటావని దీవించి అదృశ్యము అవుతాడు. ఆ విధముగా బ్రహ్మ, శివుని వరాల వల్ల యమపాశము నుండి తప్పించుకున్న మార్కండేయుడు అసలు చావే లేకుండా ఉండాలంటే ఏమి చేయాలా నీ శివుని ప్రార్థించి అడుగుతాడు.
శివుడు విష్ణుమూర్తిని ప్రార్థించమని చెపుతాడు. మార్కండేయుడు తపస్సు మొదలుపెడితే ఇంద్రుడు తపస్సు భగ్నము చేయాలని ప్రయత్నించినా మార్కండేయుడు దీక్షగా పదివేల సంవత్సరాలు తపస్సు చేసి విష్ణుమూర్తి ద్వారా చావు అనేది లేకుండా ఉండేటట్లు వరము పొందుతాడు తెలుసుకుంటాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై సృష్టి రహస్యాలను మార్కండేయునికి చెప్పి నీకు ఏమి భయము లేదు అని చెప్పి అంతర్ధానము అవుతాడు. మార్కండేయుడు మళ్లీ తపస్సులోకి వెళతాడు. పాండవులు అరణ్యవాసము చేస్తున్నప్పుడు వారు మార్కండేయుని కలుస్తారు. శ్రీకృష్ణుడు ధర్మరాజు సందేహాలను తీర్చమని మార్కండేయునికి చెపుతాడు. ధర్మరాజు కర్మగతులను వివరించామని అడుగుతాడు. సృష్టిలోని మొదటి కల్పంలో బ్రహ్మ పవిత్రమైన ధర్మముతో కూడుకున్న మనుష్యులను పుట్టించాడు. వారు మంచి సత్ప్రవర్తన కలిగి సత్య సంకల్పము ఉన్నవాళ్లు, జ్ఞావంతులు, ఆయుష్షు ఎక్కువగా ఉన్నవాళ్లు. రాను రాను తక్కువ ఆయుష్షు, సత్ప్రవర్తన లేనివాళ్లు పుట్టి వారి వారి పాప పుణ్యాలను బట్టి పుడుతూ చస్తూ వారి వారి కర్మ ఫలాలను అనుభవిస్తున్నారు. ధర్మ మార్గములో ప్రయాణించేవారు పుణ్యాన్ని పొందుతున్నారు. ఇదే కర్మగతి అని సూక్ష్మముగా ధర్మరాజుకు మార్కండేయుడు ఉపదేశిస్తాడు. ధర్మరాజుకు మార్కండేయుడు బ్రాహ్మణ ప్రభావము గురించి, దుందుమారుడనే రాజు గురించి, అత్రి గౌతముల వాదన గురించి, వైవస్వత చరిత్ర గురించి, వాసుదేవుని చరిత్ర గురించి లాంటి అనేక విషయాలను ధర్మరాజు సందేహాలకు జవాబులుగా చెపుతాడు. ఆ విధముగా ధర్మరాజు మార్కండేయుని ద్వారా అనేక విషయాలను తెలుసుకుంటాడు. మార్కండేయుడు తన ఆశ్రమానికి వచ్చిన గౌరముఖ మహర్షికి పితృదేవతల గురించి వివరిస్తాడు. ధర్మ పక్షుల గురించి ఆయనకు చెప్పినదే మార్కండేయ పురాణముగా పిలుస్తారు. మనకు ఉన్న పద్దెనిమిది పురాణాలలో చిన్న పురాణము ఇదే. అలాగే కృష్టికి అనే ముని ఈయన సందర్శనార్థము వచ్చినప్పుడు ప్రపంచ విషయాలను వివరిస్తాడు. బ్రహ్మజన్మ గురించి, అన్ని ద్వీపాల గురించి, సూర్యుని గొప్పతనము గురించి చెపుతాడు. ఆ విధముగా మార్కండేయుడు కఠోర దీక్షతో శివకేశవుల అనుగ్రహాన్ని పొంది చిరంజీవిగా అయినాడు. లోకానికి ఎన్నో విషయాలను తెలియజేశాడు.